ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం గ్రామ పంచాయతీల మార్పు. గ్రామ పంచాయతీ అంటే కేవలం రికార్డులు కాదు, కేవలం మీటింగ్స్ కాదు, గ్రామ సమస్యలకు గ్రామ స్థాయిలోనే పరిష్కారాలు చూపే వ్యవస్థ. ఇప్పటి భారత గ్రామాలు మారుతున్నాయి, నిశ్శబ్దంగా, బలంగా. చెత్త నిర్వహణ నుంచి మొదలు చెత్తను వేరు చేయటం, కంపోస్ట్ తయారీ, గ్రామంలోనే శుభ్రత. దీంతో ఆరోగ్యం మెరుగయింది. డిజిటల్ లిటరసీ వైపు అడుగులు, ఆన్లైన్ సేవలు, డిజిటల్ చెల్లింపులు, సర్టిఫికెట్ల కోసం పట్టణాలకు వెళ్లే అవసరం తగ్గింది. కొన్ని గ్రామాలు స్వంత ఆదాయం పెంచుకున్నాయి. సోలార్ లైట్లు, వాటర్ హార్వెస్టింగ్, గ్రామ ఉపాధి కార్యక్రమాలు. ఇవి పైనుంచి వచ్చిన ఆదేశాలు కాదు, గ్రామ పంచాయతీల రామ పంచాయతీల ఆలోచనలు. సమస్యను గుర్తించడం, గ్రామస్తులతో చర్చ, సరైన నిర్ణయం, అమలు. ఇదే గ్రామస్థాయి పాలన బలం. దీంతో ఏమైంది? గ్రామస్తుల్లో నమ్మకం పెరిగింది. యువత గ్రామంలోనే ఉండాలనుకుంటోంది. మహిళల భాగస్వామ్యం పెరిగింది. పిల్లల భవిష్యత్తు మారుతోంది. ఇది పెద్ద ప్రాజెక్ట్ కాదు, ఇది చిన్న అడుగుల విప్లవం. స్వయం ఆధారిత గ్రామ అభివృద్ధి అంటే ఇదే. స్మార్ట్ ఇండియా అంటే కేవలం నగరాలు కాదు, స్మార్ట్ గ్రామాలే.